మంచిర్యాల జిల్లా కేంద్రంలో 4వ వార్డ్ ఎస్ఆర్ఆర్ కాలనీలో నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆంజనేయ స్వామి, శివపార్వతి, నందీశ్వర, గణపతి, సంతాన నాగేంద్ర, నవగ్రహాల విగ్రహాల ప్రతిష్టాపన బ్రహ్మశ్రీ దుద్దిల్ల మనోహర్ శర్మ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు సాగిన ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా పూర్తయింది. ఈ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమసాగర్రావు, మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ ప్రేమసాగర్రావు ఆలయానికి 1,01,116 రూపాయలు విరాళంగా అందించారు. ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు 21,000 రూపాయలు నగదు విరాళంగా అందించి ఎస్ఆర్ఆర్ కాలనీలో రోడ్డు, మురుగునీటి కాలువ నిర్మించి కాలనీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారిని ఘనంగా సన్మానించి సత్కరించింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గడ్డం అరవింద్ రెడ్డి, టీఆర్ఎస్ యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు, మున్సిపల్ వైస్ చైర్మన్లు గాజుల ముఖేష్ గౌడ్, తోట శ్రీనివాస్, కౌన్సిలర్స్ మోతి సుజాత, పూదరి సునీత ప్రభాకర్, హరికృష్ణ, మాజిద్, గాదె సత్యం, వంగ తిరుపతి, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు బండారు సుధాకర్, నరేందర్, మహిళా నాయకురాళ్లు ప్రేమలత, సరోజ, రజిత, స్రవంతులతో పాటు ఆలయ కాలనీ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు అంబిలపు శ్రీనివాస్, మోతి రాఘవరెడ్డి, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
దేశ విపర్యాస కాల విపర్యాస మంత్ర విపర్యాస ప్రాక్షర పద వృత్త వర్ణ.
తదితరులు పాల్గొన్నారు.
మహదే మహదే సౌభగాయ అనుమదంతు
నరేష్ అన్న, నీకు ఎవరు నేర్పింది?
ఉన్నాయి పక్కన.
మీరు హోమంలో కూర్చున్న వాళ్ళు ఎవరో అక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి.
జై హనుమాన్, జై జై హనుమాన్.
సాత్విక్, అక్కడ అందరూ నిలబడాలి, అక్కడ అక్కడ. మూర్ధానం దివో హరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్న్యౌ కవి బృహస్పతి ప్రబోధాస్థానముంతింతగుహస అందరూ కూడా మీ హోమగుండంలో పండ్లు వేయండి. పండ్లు వేసి నమస్కారం చేసుకోండి దంపతులు. ఆజ్యేన జుహోతి తేజో వా ప్రవేశయామి.
జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైభవప్రియేదు హరిద్రాచూర్ణం సమర్పయామి, పుష్పై పూజయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. యాచనార్థే లక్ష్మీరాస్వస్యాం చేతయాం చే మానాదుగం నిత్యం ప్రణీతంతు మంగళ నీరాంజన దీపం దర్శయామి. దర్శయిత్వా.
సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 1,01,116 రూపాయలను
ఈ కాలనీ వాసులందరూ కలిసి ఒక బ్రహ్మాండమైన ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి ఇక్కడ ఒక మందిరం కట్టుకొని ఈనాడు మరి బ్రాహ్మణకులచే బ్రహ్మాండంగా ఇక్కడ మనం ఓపెన్ చేస్తున్న శుభ సందర్భంలో.
మనలో భక్తి ఎంత పెరిగితే అంత శాంతియుతంగా ఉంటుంది. వాడవాడ అన్ని ప్రాంతాల్లో ముళ్ళు కట్టుకొని ఉదయం లేస్తేనే ఆ దేవాలయానికి వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటే అంతా బాగా జరుగుతుందని అందరూ ఆశిస్తున్న తరుణంలో మీ కాలనీ కూడా మరి పెద్ద ఎత్తున మంచి మరి గుడి కట్టుకోవడం జరిగింది. గుడి కట్టే సందర్భంలో సాధారణంగా గుడి కట్టినప్పుడు అందరి సహకారం ఉంటుంది. కొంతమంది వేరే రకంగా సహాయం చేస్తారు, కొంతమంది ఇక్కడ భూమి కూడా ఏదైనా ధర ఎక్కువ ఉంటే కూడా తక్కువ ధరకి ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ గుడి కట్టే సందర్భంలో ప్రభుత్వం అంటే గుడి అంటే అందరికీ కావాల్సింది. ఒక ఇల్లు అంటే చాలా ఆబ్జెక్షన్స్ ఉంటాయి. ఈ గుడి కట్టే సందర్భంలో ఇది నాలా పక్క పెట్టుంది, ఇక్కడ గుడి కట్టద్దని చాలా సందర్భంలో అధికారులు మరి నిలుపుదల చేసే సందర్భంలో ఇది గుడి అంటే అందరం మరి దర్శనం చేసుకుంటాం. గుడి విషయంలో కొన్ని మినహాయింపులు ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. గుడి అందరి కోసం కాబట్టి అది ప్రభుత్వ భూమా మరొక భూమా మరొక భూమా ఏది కూడా మనం అది పక్కన పెట్టి గుళ్ళు గోపురాలు చేసే సందర్భంలో పద్ధతులు అనేది ఏదున్నా కూడా ఆ పద్ధతులు పక్కకు పెట్టి గుళ్ళు నిర్మాణానికి మనం సహకరించాలని మరి కాలనీ వాసులు చాలా సందర్భాలు రావడం జరిగింది. ఎలాంటి ఆటంకం లేకుండా, సాధారణంగా గుడి కడితే ఎలాంటి ఆటంకాలు ఉన్నాయి, ఏదో చిన్న చిన్న ఆటంకాలు ఉంటే కూడా ఆటంకాలు తొలగిపోయి బ్రహ్మాండంగా మీద.
మంచిర్యాల పట్టణంలోని రాజరాజేశ్వరి కాలనీలో ఈరోజు నూతనంగా నిర్మించిన అభయాంజనేయ స్వామి ఆలయం విగ్రహ ప్రతిష్ట ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పి ఆ భగవంతుడి కృప వల్ల అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలి అని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. చాలా చక్కటి ఆలయం నిర్మించినారు. ఇక్కడ రాగానే ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. ఎల్లప్పుడూ ఇక్కడ ఇలాగే పూజా కార్యక్రమాలన్నీ జరగాలి అని చెప్పేసి, అలాగే ఇక్కడ ఆర్గనైజర్స్ కూడా చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహించినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గత 3 రోజులుగా మా కాలనీలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం కొనసాగుతుంది. కాలనీ ప్రజల సహకారంతో మంచిర్యాల పట్టణ పరిసర ప్రాంతాల ఉన్నటువంటి దాతల సహకారంతో మా కాలనీ ఎస్ఆర్ఆర్ కాలనీలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని సంపూర్ణం చేసుకోవడం జరిగింది. అయితే ఆలయ నిర్మాణం తర్వాత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 6, 7, 8 3 రోజుల పాటు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు దుద్దిల మనోహర్ శర్మ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. అయితే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఒక మహాయజ్ఞంలాగా తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని అందరూ మా కాలనీ అసోసియేషన్తో పాటు ఇటు టెంపుల్ కమిటీ సభ్యులందరూ కూడా అహర్నిశలు శ్రమించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేశారు. అయితే ఇంత పెద్ద ఎత్తున భక్తులు వచ్చి పాల్గొన్నారు. మన కాలనీ ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొని వివిధ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా 3 రోజుల పాటు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు పూర్తి అయ్యాయి. ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా పూర్తి అయింది. ఇక నుంచి దేవాలయంకి సంబంధించి పూర్తిగా విగ్రహాల ప్రతిష్టాపన అయిన తర్వాత పూజా కార్యక్రమాలు రోజువారీగా యథావిధిగా కొనసాగుతాయి. మా కాలంలో ఎస్ఆర్ఆర్ కాలంలో ఉన్నటువంటి మహిళా మనులంతా కూడా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా సహకరించి వారికి తోచిన విధంగా చందాల రూపంలో ఇచ్చేసి ఇంత పెద్ద ఆలయాన్ని పరిపూర్ణంగా చేసుకునేందుకు సహకరించినటువంటి వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
లోని 4వ వార్డు రాజరాజేశ్వరి కాలనీలో లోపల చేపట్టినటువంటి ఈ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. గత 2 రోజులుగా దానికి సంబంధించిన హోమాలు చేసి యజ్ఞాలు చేసి ఈరోజు ప్రతిష్ట చేయడం జరిగింది. దీనికి కాలనీ వాసులంతా మొత్తం మంది ప్రతి ఇల్లు తప్పకుండా ప్రతి ఒక్కరూ దీనిలో భాగస్వాములై వారి చందాల రూపకంలో కానివ్వండి, తర్వాత ఆర్థిక ఏది వస్తు రూపంలో కానీ పూర్తి స్థాయిలో సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. దానికి తోడుగా ఈరోజు ఎమ్మెల్యే దివాకర్ రావు గారు, అదేవిధంగా కొక్కిరాల ప్రేమసారావు గారి సతీమణి గారు కూడా ఈరోజు రావడం జరిగింది. మొన్న అరవింద్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. వీరందరూ కూడా.